ప్రయాగ్రాజ్ మహాకుంభ్ వద్ద కొందరు ముస్లిం యువకులు ఒక సాధు మహారాజును చుట్టుముట్టి హేళన చేయడం ప్రారంభించినప్పుడు ఏం జరిగింది? కానీ అప్పుడు సాధు మహారాజు చేసిన అద్భుతాన్ని చూస్తే మీకు కూడా ఆనందం, ఆశ్చర్యం కలుగుతాయి. సాధువులు లేకుండా ప్రయాగ్రాజ్ మహాకుంభ్ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ కుంభమేళాలో మహాకుంభమేళా సాధువుల స్నానం ద్వారానే సంపూర్ణంగా భావిస్తారు. ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన పూర్ణ మహాకుంభ్ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళా ఇది. ఆ సంగమ స్నానానికి ఎంతో గుర్తింపు ఉంది. కానీ సనాతన ధర్మాన్ని ఇతర మతాల వారు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఈసారి మహాకుంభమేళాను నలభై లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకుంటారని అంచనా వేయగా ఇప్పటి వరకు కోట్లాది మంది భక్తులు సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. మౌని అమావాస్యకు పది కోట్ల మంది భక్తులొచ్చారని ఇక్కడి ప్రభుత్వం పేర్కొంది. కానీ అనవసరంగా సాధువులను ఇంటర్వ్యూలు చేసి వారిని కించపరుస్తున్న దృశ్యాలే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొందరు సాధువులపై దొంగతనం వంటి తప్పుడు ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి ఈ పనులన్నీ సనాతన సంస్కృతిని దెబ్బతీయాలనుకునే చిన్న మనస్తత్వం ఉన్నవారే ఇలా చేస్తారు. సనాతన వ్యతిరేకులుగా ఉండే కొందరు ముస్లింలు ఇలాంటి కార్యక్రమానికి భంగం కలిగించాలని అనుకుంటూ ఉంటారు. దీనికి రకరకాల ప్రణాళికలు రచిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం జరిగిన ఓ సంఘటన మనకిక్కడ మహాకుంభమేళాలో కనిపిస్తుంది. సోహైల్ అనే వ్యక్తి సనాతన ధర్మంపై ఏమాత్రం నమ్మకం లేని నలుగురైదుగురు ముస్లిం స్నేహితులతో కలిసి ప్రయాగ్రాజ్ మహాకుంభకు వెళ్ళాడు. అక్కడికి వెళ్లి ఎలాగైనా సనాతన ధర్మ భావాలపై రాద్ధాంతం చేయాలనుకున్నాడు. సాధువులను ఎగతాళి చేసి వారి మతం గొప్పదని ప్రపంచం ముందు ఉంచాలనుకున్నాడు. సోహైల్ తన నలుగురైదుగురు స్నేహితులతో కలిసి ప్రయాగ్రాజ్ మహాకుంభకు చేరుకున్నాడు. అయితే ఈ విషయం అతనికి తెలియదు. మహాకుంభమేళాలో అతను చేసిన ఒక చిన్న పొరపాటు అతని భవిష్యత్తుపై చాలా సమస్యను తెచ్చిపెడుతుందని. అయితే అది అతని జీవితంలో అతిపెద్ద కళంకంగా మారింది. ప్రయాగ్రాజ్ మహాకుంభకు ఎంతో మంది సాధువులొస్తూ ఉంటారు. వివిధ సాధువులు తమ సొంత గుడారాలను నిర్మించుకుని తమదైన ముద్ర వేస్తారు. మహాకుంభ్ ప్రయాగ్రాజ్లో తాళం చెవుల బాబా ఉంటాడు. అతను రోజు నూట ఇరవై కిలోల తాళం చెవిని తన వెంట తీసుకెళ్తాడు. ఇంకో బాబా ఉంటాడు, రోజు నలభై ఐదు కిలోల రుద్రాక్షను ఒంటిపై ధరిస్తారు. ఈ లోకంలో పదే పదే జనన మరణ చక్రాన్ని తప్పించుకోవాలంటే సనాతన ధర్మాన్ని స్వీకరించాలని, సనాతన ధర్మ సౌందర్యాన్ని తెలుసుకున్నందునే ఇటీవల ఐఐటి చదివిన వాళ్లు కూడా చదువును కుటుంబాన్ని వదిలేసి బాబాలుగా బాగా ఫేమస్ అవుతున్నారు. సనాతన ధర్మాన్ని స్వీకరించి జీవితం యొక్క ముక్తిని కోరుకుంటున్నారు. సోహైల్ మాత్రం సనాతన ధర్మాన్ని ఎప్పుడూ కించపరచాలని అనుకుంటూ ఉంటాడు. అందుకోసం అతను చాలా వీడియోలు చేస్తూ ఉంటాడు. దాని ద్వారా సనాతన ధర్మం మంచిది కాదంటూ నెగటివ్గా ట్రోల్ చేస్తూ ఉంటాడు.
గత పదేళ్లుగా చెయ్యి దించని సాధు మహారాజ్ దగ్గరకు సోహైల్ వెళ్ళాడు. ఇన్నేళ్లుగా మీరు చెయ్యి కూడా కిందకు దించని మీరు మీ రోజువారీ పనులను సక్రమంగా ఎలా పూర్తి చేస్తున్నారు అని అడిగాడు. నిజానికి ఆయన చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. ఈ ప్రశ్నకు అతడిని తిట్టి అక్కడి నుంచి తరిమేశాడు. ఈ ప్రయాగ్రాజ్ మహాకుంభలో కనిపించే సాధువులంతా మహాకుంభమేళా ముగియడంతో హిమాలయాల్లోని తమ గుహల్లోని శ్మశాన వాటికకు వెళ్లి అక్కడే జీవనం సాగిస్తుంటారు. వారికి ప్రపంచంతో సంబంధం లేదు. తినడం తాగడంపై వారికి నమ్మకం లేదు. రోజంతా శ్మశాన వాటికలో దొరికేవాణ్ణి తింటారు. దారి తప్పిన ముస్లిం స్నేహితులతో కలిసి మహాకుంభంలో అక్కడక్కడా సరదాగా గడుపుతూ అమ్మాయిలను ఆట పట్టిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ బాబాను చూశాడు. శరీరమంతా బూడిద పూసుకున్న ఆయన మెడలో రుద్రాక్షమాలలు ధరించారు. ఒకచోట ధ్యాన స్థితిలో కూర్చుని కేవలం మహాకుంభానికి వచ్చి సంగమంలో స్నానం చేయడానికి వచ్చిన ఆయన చాలా దివ్యమైన అద్భుత సాధువులా కనిపించాడు. ఆయన ఎవరినీ దక్షిణ అడగలేదు, ఎలాంటి సహాయం తీసుకోలేదు. అప్పుడు సోహైల్ ఆలోచించాడు, ఈ సన్యాసిని కొంచెం తిప్పి అతనితో కొంచెం జోక్ ఎందుకు చెయ్యకూడదు? ఆయన చాలా అద్భుతమైన దివ్య నాగ సన్యాసి. సోహైల్ తన నలుగురైదుగురు ముస్లిం స్నేహితులతో కలిసి అతని వద్దకు వెళ్లి చెప్పాడు, మహారాజా, మీ భవిష్యత్తు మాకు చెప్పండి. ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నాం. అతను అఘోరితో మాట్లాడుతున్నాడు. నలుగురైదుగురు ముస్లిం యువకులు అఘోరి సన్యాసిని చుట్టుముట్టారు. వారంతా అతనితో నవ్వుతూ జోక్స్ చేస్తున్నారు. తన శరీరంపై చిన్న టవల్ చుట్టుకున్నాడు. సరదాగా గడుపుతూ సోహైల్ తన టవల్ లాక్కుని అక్కడి నుంచి స్నేహితులతో కలిసి పారిపోయాడు. అతను గొప్ప పని చేసినట్టు ఫీల్ అయ్యాడు. కానీ దాని గురించి అతనికి తెలియదు. ఇప్పుడు తాను కలలో కూడా ఊహించనిది జరగబోతోంది. అసంపూర్ణంగా ఉన్న ఆ టవల్ను తొలగించిన దానికి ఆట పట్టించడానికి కూడా ఒక పరిమితి ఉంది. కాబట్టి సోహైల్కు గుణపాఠం చెప్పడం చాలా ముఖ్యం. ఆ తర్వాత సాధు మహారాజ్ ఎంత అద్భుతాన్ని చూపించాడంటే మీకు కూడా గూస్ బంప్స్ వస్తాయి. సోహైల్ తన మతాన్ని అభిమానించేవాడు. ఉత్తరప్రదేశ్లోని లక్నో నగర నివాసి. బాబా టవల్ లాగుతూ ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఫీలయ్యాడు. సనాతన సంస్కృతిని అందరి ముందు అపహాస్యం చేశారు. తన ప్రాంతంలోని ఇతర దుర్మార్గులను చూపించడానికి, అందరి మధ్య సనాతన ధర్మాన్ని ఎగతాళి చేయడానికి అతను టవల్ను తనతో పాటు లక్నోకు తీసుకెళ్లాడు. కానీ రాత్రి సమయంలో అతనికి కలలో భయంకరమైన నల్లపాములు కనిపించాయి. హఠాత్తుగా నిద్రలేచాడు. అతనికి విపరీతంగా చెమటలు పట్టాయి. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. ఎందుకంటే అతనికి చెడు కలలు వచ్చాయి. టవల్ అతని కళ్ల ముందు కదులుతూ కనిపించింది. కానీ అతనికి నిజం ఇంకా అర్థం కాలేదు. మరుసటి రోజు ఉదయం తమ్ముడు సమీపంలోని పాఠశాలకు వెళుతుండగా నల్లపాము కాటు వేయడంతో వెంటనే అంబులెన్స్ సాయంతో ఆస్పత్రిలో చేర్పించారు. అక్కడ ఈ నల్లపాము చాలా విషపూరితమైందని వైద్యులు చెప్పారు. విషం రెండు గంటల్లో తగ్గితే మీ బిడ్డ జీవించగలడు, లేదంటే అంతే అని చెప్పారు. తన తప్పు వలన వాస్తవాన్ని అంగీకరించడానికి సోహైల్ ఇంకా సిద్ధంగా లేడు.
ఆ మరుసటి క్షణంలో ఒక వార్త రావడంతో సోహైల్తో పాటు ముస్లింలంతా షాక్కి గురయ్యారు. ఇంట్లో జారిపడి తన తల్లి తీవ్రంగా గాయపడిందని ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఇంటికి వచ్చి చూడగా సాధు మహారాజును తాను లాగి అవమానించిన టవల్నే చూశాడు. ఆ టవల్ ఇంకా అతని ఇంట్లోనే ఉంది. కాలు జారి పడడంతో తల్లికి గాయాలయ్యాయి. ఇప్పుడు ఒక్కరోజులో మూడు పెద్ద సంఘటనలు జరగడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఆ సమయంలో మనకెందుకిన్ని కష్టాలు అని అందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. హఠాత్తుగా సోహైల్ స్నేహితుడు అందరి మధ్యలో గొడవపడ్డాడు. నేనొక విషయం గమనించాను. నిన్న సోహైల్ మమ్మల్ని హిందువుల మహాకుంభ పర్యటనకు తీసుకువెళ్లాడు. మేము హిందువుల వేషధారణలో జాతరకు వచ్చాం. మేము సనాతన ధర్మాన్ని ఎగతాళి చెయ్యాలనుకున్నాము. మేము ఆ బాబా టవల్ లాగాము. దాంతో అతడు నగ్నంగా మారిపోయాడు. మేము కూడా అక్కడి నుంచి పారిపోయాం. మేము వారి సంస్కృతిని ఎగతాళి చేసినట్టు అనిపించింది. కానీ ఈరోజు అదే టవల్ మీద జారిపడి తన తల్లి ప్రాణాలను తీసే పరిస్థితి వస్తుందనుకోలేదు అన్నాడు. అతని తమ్ముడిని ఉదయం నల్లపాము కాటవేసింది. రాత్రంతా అతనికి చాలా పీడకలలు వచ్చాయి. అప్పుడు సోహైల్ తండ్రి అతన్ని గట్టిగా కొట్టాడు. అతను ముస్లిం స్నేహితులందరికీ కూడా అతనిపై చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే సనాతన ధర్మం యొక్క శక్తిని తెలుసుకున్నాడు. తాము ఎంత పెద్ద తప్పు చేశామో వారికి అర్థమైంది. ఇప్పుడు సోహైల్ తండ్రి సోహైల్ను తనతో తీసుకెళ్లి ఆ టవల్ను తీసుకుని మరోసారి లక్నో నుంచి ప్రయాగ్రాజ్ మహాకుంభకు బయలుదేరాడు. ఎందుకంటే తన కొడుకు చేసిన తప్పును గ్రహించాడు. ఇప్పటికైనా ఆ విషయాన్ని అక్కడితో పూర్తి చేయకపోతే తనకు పెద్ద సమస్యలకు దారితీస్తుందని గ్రహించాడు. ఒక చిన్న పిల్లవాడి ప్రాణాలను కాపాడడానికి ఏకైక మార్గం సన్యాసిని ఎలాగైనా కనుగొనడం, అతని అవమానానికి పరిహారం చెల్లించడం, అతని టవల్ తిరిగి అతనికి ఇవ్వడం, చేతులు జోడించి క్షమాపణ చెప్పడం. అప్పుడే మన జీవితాలు మళ్లీ సాధారణ స్థితికి వస్తాయి. కానీ ప్రయాగ్రాజ్ మహాకుంభ మొత్తం లక్షలాది మంది భక్తులతో నిండిపోయింది. ఆ వ్యక్తి ఎవరు అన్న విషయం సాధువులకు మాత్రమే తెలుస్తుంది. అలాంటి మహాకుంభంలో శరీరమంతా బూడిద పూసుకున్న వ్యక్తి దొరకడం అసాధ్యం. ఆ తండ్రి కొడుకుల చుట్టూ ఉన్న ప్రాంతంలో ఆ వ్యక్తి కోసం వెతికారు. కానీ వారికి నిరాశ తప్ప ఏమీ కనిపించలేదు. ఇక్కడ రోగి పరిస్థితి ఎప్పటికప్పుడు క్షీణిస్తోందని డాక్టర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు దేవుడు మాత్రమే అతన్ని రక్షించగలడు. ఆ తర్వాత పరిస్థితిని అంగీకరించి ఒక తండ్రి ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. తన మతాన్ని కూడా మర్చిపోయి తన ముందు ప్రతిష్ఠించిన శివలింగం ముందు చేతులు జోడించి నమస్కరించి దేవుడికి క్షమాపణలు చెప్పి తన బిడ్డ పెద్ద తప్పు చేశాడని చెప్పాడు. మీ మతానికి చెందిన బాబాను అవమానించాడు, మమ్మల్ని క్షమించండి. ఆ ఇద్దరు తండ్రి కొడుకులు ఒకే చోట కూర్చుని గట్టిగా ఏడవడం ప్రారంభించారు. కానీ అకస్మాత్తుగా ఆ అద్భుత సాధు అఘోరి సోహైల్ తండ్రి వీపుపై చెయ్యివేసి అతన్ని ఎత్తుకున్నాడు. ఆ సమయంలో అతని శరీరంపై బట్టలు లేవు. సోహెల్ అతని కళ్లలోకి చూడగానే అదే అద్భుతం అసంపూర్ణమైనదని గ్రహించి మహాదేవ్ అద్భుతం ముందు నిలబడి అతన్ని కలవడానికొచ్చాడు. సోహైల్ కాళ్ల మీద పడి సారీ చెప్పడం మొదలుపెట్టాడు. మీతో పిచ్చి వేషాలు వేస్తున్న దగ్గర నుంచి నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చోటు చేసుకుంటున్నాయి.
చేతులు జోడించి మీకు క్షమాపణలు చెబుతున్నాను. నేను మీ టవల్ను నాతో తీసుకొచ్చాను. దయచేసి దానిని ధరించండి. నన్ను క్షమించండి. అతనొక అఘోరి, చాలా దైవీకమైన అద్భుతమైన వ్యక్తి. ఈ ప్రపంచంలో ఒకే ఒక్క మతం ఉందని, అదే సనాతన ధర్మమని సోహైల్కు వివరించాడు. అంతకు మించిన మతం లేదు. ఈ మతానికి సాటి ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో ఉన్నది మతమే. ఒక మతం ఉంది, కానీ మతం మాత్రమే శాశ్వతం. మీ జీవితంలో సనాతన ధర్మ శక్తిని ఎన్నడూ సవాల్ చెయ్యొద్దు. ఎందుకంటే మీ మనసులో ఉన్న భావాన్ని అంతం చెయ్యడానికి మహాదేవుడు స్వయంగా నన్ను పంపాడు. నిన్ను పరీక్షించామని నా చేతుల మీద రాశాడు. మీరు నా టవల్ లాగారు. రేపు నువ్వే నా టవల్ను తిరిగి ఇవ్వడానికి తిరిగొస్తావని నేను ఖచ్చితంగా అనుకున్నాను. ఎందుకంటే ఈ అద్భుతం నాది కాదు, ఆ మహాదేవుడిది. అతను మీకు ఒక పాఠం నేర్పాలనుకున్నాడు. ఈరోజు మీ ముఖంలో పశ్చాత్తాపం మీకు ప్రతిఫలం లభించిందని చూపిస్తుంది. మీరు మళ్ళీ అలాంటి తప్పు చెయ్యరు. నేను నిన్ను క్షమిస్తున్నాను, కానీ ఈ పాపాన్ని మళ్ళీ మర్చిపోను. కొద్దిసేపటి తర్వాత సోహైల్ తండ్రికి ఫోన్ చేసి తన చిన్న పిల్లాడి పరిస్థితి మెరుగైందని చెప్పాడు. ప్రస్తుతం ఆయన తల్లి పరిస్థితి కూడా నిలకడగానే ఉంది. ఈ శుభవార్త విన్నవారు కూడా ముస్లిం అయినప్పటికీ హరహర మహాదేవ్ అంటూ పొగడడం ప్రారంభించారు. ఆ రోజు నుంచి ఆయన హిందూ ముస్లిం మతాలు అనే భేదం చూపలేదు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.